హైదరాబాద్ లోని ఇక్ఫాయ్ ఫౌండేషన్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్ విశ్వవిద్యాలయం అనుబంధ ఇక్ఫాయ్ అంకుర శిక్షణ సంస్థ హబ్ ఫౌండేషన్ తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది ఈ ఒప్పంద పత్రాలపై శంకరపల్లిలోని ఇక్ఫాయ్ ప్రాంగణంలో విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొప్రైటర్ ఎల్ఎస్ గణేష్ టీ హబ్ చీఫ్ ఇన్నోవేషన్ ఆఫీసర్ సుజిత్ జాగిర్దార్ సంతకాలు చేస్తారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ఫ్యాకల్టీ టీ హబ్ ప్రతినిధులు పాల్గొన్నారు ప్రొపరేటర్ గణేష్ మాట్లాడుతూ పరిశ్రమ విద్యారంగ అనుసంధానం ద్వారా విద్యార్థులు ఉపాధ్యాయులకు విశ్లేషణాత్మక అవగాహన కలుగుతుందని తెలిపారు టీ హబ్ మార్గదర్శకత్వంలో ఇక్ఫాయ్ గ్రూపు విద్యా సంస్థలు టెక్నాలజీ పర్యావరణ పరిరక్షణ రంగాల్లో అవగాహన పెంచి యువ పారిశ్రామికవేత్తలకు తోడ్పడతాయని అన్నారు టీ హబ్ ప్రతినిధి సుజిత్ జాగిర్దార్ స్టార్టప్ అభివృద్ధి కిటి హబ్ నిరంతరం కృషి చేస్తుందని ఈ ఒప్పందం ద్వారా ఉన్నత రంగానికి మద్దతు ఈ కార్యక్రమంలో హబ్ ఇక్ఫాయ్ ప్రతినిధులు విద్యార్థులు పాల్గొన్నారు and today, as you refer, it's a monumental journey to almost a few i can only really hope. Really hope that if there's intent and effort on both sides, which i believe to be the case, this will actually take off. and then my own dream will be fulfilled by Hyderabad. so i'm very hopeful. Uh, please, all of you get work together. If there's any issues, any gaps in terms of understanding, please come back to me. Because I know how I, work. I do work. We will work around that. Hopefully, with Saina, with Sujit, with Sunny, and with the know, minutes, it's a, it's a funny, CEO and the So I look forward. Thank you, sir. I would now like to invite Mr. Sudhakar Rao, Director of Branding and Communications at E5 Group, to present a token of. Kali ni Ya. Terima kasih. to I I C, We would like to sincerely thank Dr. Srikant Sundaranarajan for <laughs> and look forward to his continuous advice and guidance. Uh, today is a very important day for my institution, the 5 Foundation for Higher Education uh, in Hyderabad uh, because uh, we have just uh, signed and exchanged the Memorandum of Understanding with the T-Hub. We are very happy that the T Hub team, led by Mr. Sujit Jagirdar, the Chief Innovation Officer there, came here. Uh, through this MOU, we believe that we can extend the work of our academic colleagues in this institution, partnering with the professionals, young professionals and entrepreneurs in T Hub, in order to produce some very competitive young startups for our country. All of us know that our country has to rise in competitiveness. దొంతనపల్లి క్యాంపస్ లో మరియు ఇంక్యుబేటర్ మధ్యలో ఒక మెమరైమ్ ఎక్స్చేంజ్ టీ హబ్ అన్నది మన అందరికి తెలిసిన విషయమే వాళ్ళ నెట్వర్క్ సపోర్ట్ కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ చాలా విశాలమైనది అలాగే మన ఇక్ఫా యూనివర్సిటీ చూసినట్టు అయితే మాకున్న ఫ్యాకల్టీ స్ట్రెంగ్ అదే కాదు మన దేశంలో పదకొండు ప్రాంతాల్లో ఇక్ఫాయ్ యూనివర్సిటీస్ ఉన్నాయి సో దేశవ్యాప్తంగా ఇక్ఫాయ్ ఫౌండేషన్ అండ్ ఇక్ఫాయ్ గ్రూప్ వాళ్ళ ప్రదేశం ఉన్నది వాళ్ళ ప్రవేశం ఉంది అక్కడ ఈ టీ హబ్బు ఇక్ఫాయ్ యూనివర్సిటీ కలిసి పనిచేస్తే కనుక చాలా అద్భుతమైన ఒక పని చేయొచ్చు అని చెప్పి మా అభిప్రాయం దానివల్ల టీహబ్తో పాటు ఇక్ఫాయ్ యూనివర్సిటీ కలిసి ఈ ఒప్పందం చేసుకోవడం అయింది ముందు రానున్న రోజుల్లో ఇంకా చాలా ముఖ్యమైన కార్యక్రమాలు కలిసి చేస్తాం అని చెప్పి మేము భావిస్తున్నాం ఈరోజు మేము హబ్ తర్వాత ఇక్ఫాయ్ యూనివర్సిటీ ఇన్క్యుబేషన్ సెంటర్తో ఎంఓయూ ఎక్స్చేంజ్ చేసుకున్నాం టీ హబ్ మీకు అందరికీ తెలుసు ఇట్స్ వన్ ఆఫ్ ద వరల్డ్స్ లార్జెస్ట్ ఇన్నోవేషన్ హబ్ ఇక్ఫాయ్ మన నేషనల్ లెవెల్లోనే ఒక పెద్ద యూనివర్సిటీ సో అక్కడ ఉండే ప్రొఫెసర్లు అక్కడ ఉండే స్టూడెంట్స్కి టీహబ్ ద్వారా ఆపర్చునిటీస్ హబ్ లో ఉండే స్టార్టప్స్ కి ఇక్కడ ప్రొఫెసర్ల సపోర్ట్ ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ ఎంఓయూ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మొదలుకొని